సార్ చెప్పండి, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సిఏ సదస్సు లాంటివి తెచ్చి ఏదైతే ఇండస్ట్రీస్ తెస్తున్నాడో దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, నేను తెచ్చిన వాటినే వీళ్ళు క్రెడిట్ చూపించుకొని క్రెడిట్ దెబ్బతున్నారు తప్పితే నేను తెచ్చిన వాటిని కూడా వీళ్ళు చూసుకుంటున్నారు, పో నా వాళ్ళే వచ్చినాయి అన్నీ అని చెప్పి కంపెనీలు చెప్తున్నాడు. నిజంగానే ఆయన తెచ్చాడంటారా ఈ ఐదేళ్లలో, గత ఐదేళ్లలో ఆయన?
నువ్వు నిజంగా ఈ రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి చేయాలన్న ఉద్దేశం నీ మనసులో కానీ, నువ్వు ఆ రోజు నీ గవర్నమెంట్లో ఉన్న మంత్రుల్లో కానీ ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇంత ఘోరంగా నిన్ను పక్కన పెడతారా? అంటే నువ్వు చేసే విధానం ఆంధ్రప్రదేశ్ ప్రజలు విజ్ఞతతో ఆలోచించారు కాబట్టే నువ్వు ఒక రాక్షసుడివి. ఈ రాక్షసుడు అనేవాడు అరణ్యంలో ఉండాలి తప్పితే జనవాసాల మధ్య ఉండకూడదనేటువంటి ఉద్దేశంతో నిన్ను నీ యొక్క మంది మార్బలాన్ని కుక్కుటి వేళతో సహా కూర్చోబెట్టి పీకి నిన్ను ఇంట్లో కూర్చోబెట్టారు. అంటే దాని అర్థం ఏంటి? ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు తప్ప ఒక పరిశ్రమలు తేవాలన్నా, అభివృద్ధి చేయాలన్నా, సంక్షేమం చేయాలన్నా, నాయకుల యొక్క తాలూకా వాళ్ళ విలువలు కాపాడుకోవాలన్నా, కాపాడాలన్నా, ఈ రాష్ట్ర ప్రజల యొక్క మాన ప్రాణాలు కాపాడాలన్నా కూడా ఒక్క చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటేనే మాకు రక్షణ ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకొచ్చారు. కాబట్టి నువ్వేదో దయ్యాలు వేదాలు వల్లించినట్టు నువ్వు వచ్చి మీడియా ముందేదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ఆకాశంలో ఉన్నారు. నువ్వు ఉమ్ము వేయాలనుకుంటే నీ మీదే పడుద్ది తప్పితే ఇంకోటి కాదనేటువంటి విషయాన్ని మాత్రం నువ్వు తెలుసు. ఏమంటే గత ప్రభుత్వంలో మీరు ఒకసారి గమనిస్తే మా నాయకుడు నారా లోకేష్ బాబు గారు కానివ్వండి, లేకపోతే తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానీ రోడ్డు మీదకి వెళ్ళి ఏదన్నా నిరసన తెలియచేయాలనేటువంటి పరిస్థితి ఉంటే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాదు, వాళ్ళు కమ్యూనిస్టులు కానివ్వండి, బీజేపీ వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఒక సామాన్య ప్రజలు వాళ్ళకు ఒక యూనియన్ ఉంటే వాళ్ళు కానీ ఎక్కడన్నా నిరసన తెలిసినటువంటి చేసేటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాలు ఎక్కడన్నా ఉందా? ఈరోజు ఉంది. నువ్వు ఎక్కడికన్నా ధర్నాకి వెళ్ళాలన్నా, ఎక్కడన్నా పరామర్శకి వెళ్ళాలన్నా ఎక్కడన్నా ఆంక్షలు ఉన్నాయా? ఏం ఆంక్షలు ఉంటున్నాయి? నువ్వు ఆ ముసుగులో చేసేటువంటి దుర్మార్గాలకు ఆంక్షలు ఉంటున్నాయి తప్పితే నువ్వు వెళ్ళటానికి ఎక్కడైనా ఆంక్షలు ఉన్నాయా? అటువంటి ఆంక్షలు పెట్టే నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు అయితే గత ప్రభుత్వం ముందు నువ్వు పాదయాత్ర చేయగలిగేవాడివా రాష్ట్రంలో? కానీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా అటువంటి పర్యావాలు చేయటానికి ఎప్పుడు కూడా మా నాయకుడు ఎప్పుడు ముందుండడు. అవి లేడు కాబట్టే నువ్వు ఈరోజు నీ ఆటలు సాగుతున్నాయి. మీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారంటే ఈరోజు మా నాయకుడు కనుక ఒక కనుసైగ చేసి క్రమశిక్షణతో ఉండండి అని అనకపోతే కనుక ఈరోజు నీ కార్యకర్తలను రోడ్డు మీద రానిస్తారా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు? ఆ కసి మాలో లేదా? ఆ కసి ఉన్నా కూడా మా నాయకుడి యొక్క ఆజ్ఞ శిరసా వహించి ఈరోజు మీరు ఏదైనా ఏది అధికారంలో ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడుతూ ఉన్నారో మీ చిల్లర వెధవలు అట్లాగే మాట్లాడుతూ ఉన్నా కూడా ఎక్కడా కూడా క్రమశిక్షణకి ఇదవ్వకుండా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త మా నాయకుడు ఇచ్చినట్టు ఆదేశాలు మాత్రమే మేము పాటిస్తూ మేము మౌనంగా ఉంటున్నాం తప్పితే, లేకపోతే ఒక్క నిమిషం మా అధిష్టానం కనుక మాకు ఇదిగోండి మీరు చూడండి ఇట్లా మాట్లాడే దుర్మార్గుల్ని అంటే ఈ రాష్ట్రంలో లేకుండా తరిమేసేటువంటి శక్తి తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకు ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తాను.
కానీ ఇక్కడ లోకేష్ని అంత తెలుస్తాను, చంపేస్తాను, నేను అధికారంలోకి వస్తే జైలు శిక్ష జైలుకి పంపిస్తాను, ఎవరిని ఉపేక్షించను అని చెప్పి మళ్ళీ బెదిరిస్తా ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు నీ సొంత కుటుంబ సభ్యుడు వివేకానంద రెడ్డి గారు గమనించాల నీ యొక్క మానసిక పరిస్థితి. ఆ రోజు ఆయన్ని చెంప మీద కొట్టినప్పుడే నీ మానసిక పరిస్థితి కనుక ఆయన గమనించి ఉంటే ఈరోజు ఆయన భూమి మీద ఉండేవాడు. మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కళ్ళు కూడా అవసరమైతే మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మా నాయకులు ఈ రాష్ట్రానికి అవసరం, ఈ దేశానికి అవసరం అనేటువంటి పరిస్థితిలో ప్రతి కార్యకర్త అనుకుంటున్నాడు. కాబట్టే ఈరోజు ఎంతో కొంత కార్యకర్తలు అసహనంతో ఉన్నా కూడా మాకేం జరగట్లేదన్న ఉన్నా కూడా మా నాయకుల మీద ప్రేమే మమ్మల్ని డామినేట్ చేస్తూ ఉంది. కాబట్టి నువ్వు ఈ రకంగా మాటలు మాట్లాడుతూ ఉంటే రక్తం ఉడికిపోతున్నా సరే మా నాయకుల యొక్క క్రమశిక్షణ, మాకు నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు మాకు ఇచ్చినటువంటి సిద్ధాంతాలు మాకు అన్నీ గుర్తున్నాయి కాబట్టి మేము చాలా మౌనంగా చూస్తూ ఉన్నాం. కానీ నీ దగ్గర ఉన్నటువంటి నాయకులు ఎటువంటి వాళ్ళు? చేదరోళ్ళు, గంజాయి తాగేవాళ్ళు, మందు తాగేవాళ్ళు, వ్యభిచారం చేసేవాళ్ళు. అవసరమైతే సొంత మనుషుల్ని చంపితే మనం ఒక కార్పొరేటర్ గానో, ఒక కౌన్సిలర్ గానో, ఒక ఎమ్మెల్యే గానో, ఒక మంత్రిగానో అవుతామనుకుంటే మీ నాయకులు ఎటువంటి పరిస్థితికైనా దిగజారేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ప్రజలు చూశారు. దానికి ఉదాహరణ జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి ఏ అవకాశం లేకపోయినా వెళ్ళాడు కాబట్టి ఆ రోజు మంత్రి పదవిలో కూర్చోగలిగాడు. కొడాలి నాని బూతులు తిడతాడు కాబట్టి ఆ రోజు మంత్రి పదవిలో ఉండగలిగాడు. వంశీ మా పార్టీలో గెలిచి మా భిక్ష తిని ఈరోజు మీ పార్టీలోకి వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడాడు కాబట్టి నాకు రాజకీయాలు వద్దు అనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉన్నాడు. అలాగే తెలుగుదేశం పార్టీ మాకు కన్నతల్లి లాంటి పార్టీ ఆఫీసు మీద దాడి చేస్తే కొంతమంది ఉనికి కూడా కోల్పోయేటువంటి పరిస్థితి విజయవాడ నియోజకవర్గంలో ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ఒక క్రమశిక్షణగా ఆధారాలతో వెళ్ళుద్ది కాబట్టి ఈరోజు మీరు కొంతమంది మాట్లాడగలుగుతున్నారు. ఆ అధికారాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు నాకెందుకు కార్యకర్తలకు ఇద్దామని కనుక ఒక్కసారి అనుకుంటే రావణ కాష్ట అవుద్ది. కాబట్టి దయచేసి ఇటువంటి మాటలు మాని ఇప్పటికైనా మంచి ప్రభుత్వంతో మెలగమని మీకు తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా తిరుపతి లడ్డు ఆహారం చూస్తే ఆయన చెప్తా ఉన్నాడు, ఆవు మేత సరిగ్గా మేయలేదు, సరైన దానా పెట్టలేదు కాబట్టి అలాంటి కల్తీ ఏది ఆహారం వచ్చింది, మేమేం చేయలేదు, ఇదంతా చంద్రబాబు నాయుడు వెనకాల నడిపిస్తున్న నాటకం, అటు సిబిఐ దర్యాప్తు కూడా తప్పే అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే వాళ్ళు ఏమైనా గతంలో సిబిఐ ఎంక్వైరీ కావాలని అడిగారు, ఏది నిజం అంటారు దీంట్లో?
అసలు నీ పుట్టుకే నిజమా జగన్మోహన్ రెడ్డి? ఒక పక్క మీ నాన్న చచ్చిపోయి అక్కడ పావురాల గుట్టలో అవయవాలు దొరకట్లేదంటే నువ్వు ఇక్కడేమో ఒక చిన్న ఏడుపు మొహం పెట్టి సంతకాలు సేకరణ చేసావయ్యా. నువ్వయా మా నాయకుడి గురించి మాట్లాడేది? కల్తీ నెయ్యి ఆవు ఎటువంటిదయ్యా? చక్కటి గడ్డి తిని స్వచ్ఛమైన పాలును అందిస్తుంది. అటువంటి ఆవును కూడా నువ్వు కించపరిచి మారుస్తున్నావా మాట్లాడుతున్నావంటే నీకు హిందూయిజం మీద ఉన్నటువంటి ఎంత వ్యతిరేకత ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ తెలుస్తూ ఉంది. హిందువులంతా కూడా ఆవుని చాలా గొప్ప పవిత్ర హృదయంతో కొలుస్తారు. నువ్వు అటువంటి ఆవుని కూడా అవమానించావంటే మరి ఇక్కడ కొంతమంది వీళ్ళుంటారు, ఈ ఆవుని గోవుని ఇట్లా అనగానే మరి బయటికి రావాలి, వాళ్ళు ఎవరు కూడా బయటికి రాలేకపోతున్నారు. ఎందుకంటే నీ ఉన్మాద చర్యకి భయపడిపోయి ఉన్నారు ఇంకా రాష్ట్రంలో ప్రజలు. నువ్వు ఆవుని కూడా ఈ రకంగా మాట్లాడావు. ఆ రోజు నీ అధికారంలో ఉన్నప్పుడు దుర్గగుడిలో సింహాలే ఎత్తుకెళ్ళిపోయినా, లేకపోతే తిరుపతిలో నువ్వు అన్యమత ప్రచారం చేసినా, శ్రీకాకుళం డిస్టిక్లో దేవాలయాలను ధ్వంసం చేసినా కూడా ఏ ఒక్క దాని మీదన్నా ఎక్కడన్నా సరే యాక్షన్ తీసుకున్నటువంటి పరిస్థితి ఉందా? కానీ నిన్నగాక మొన్న మీ అంబటి రాంబాబు తిరుపతిలోకి వెళ్ళి అన్నం తిని బ్రహ్మాండంగా ఉంది, అద్భుతంగా ఉందని కితాబిచ్చాడయ్యా. ఇంత చూసి నేర్చుకో నువ్వు. కొంతమంది కొంత నువ్వు ఓడిపోయిన తర్వాత నీ మానసిక పరిస్థితిని దిగదార్చుకొని మనం ఎందుకు ఓడిపోయాం అని నీ నీలో నువ్వు సంఘర్షణ చేసుకొని నీలో ఉన్న తప్పుల్ని నువ్వు మెరుగుదిద్దుకునేటువంటి పరిస్థితిలో ఉండాలి. కానీ ఇంకా ఉన్మాదుల్లాగా మాట్లాడితే ప్రజలు సహించరనేటువంటి విషయాన్ని గమనించమని.
అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏదైతే అక్రమ సంపాదన అక్రమ కూడగట్టిన దాంట్లో కూడా నేను పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి
అసలు నీ సొంత ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? మేము అధికారంలో రాగానే ఫైల్స్ తగలబడిపోయినాయి. నీ సొంత ఆస్తులైతే నీకు భయం ఏంటయ్యా? ఇప్పుడు నా సొంత ఆస్తి ఉందండి, నా సొంత ఆస్తిని నువ్వు ఆక్రమించుకుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? కోర్టులు లేవా? న్యాయస్థానాలు లేవా? ప్రజల ముందు పెట్టమా? మన పత్రాలు ప్రజల ముందు పెట్టమా? నువ్వు ప్రజల యొక్క నిరుపేద ప్రజల యొక్క ప్రతి ఒక్కళ్ళని కూడా లాక్కొని ఈరోజు ఒక రుబాబు చేయటం, ప్రతి ఒక్కళ్ళని బెదిరించడం, ఆ బెదిరింపు ద్వారంలోనే మనం బతకొచ్చు అనేటువంటి విధానం ఒక్కటే మీకు తెలిసింది తప్పితే దీన్ని న్యాయపరంగా బోల్డన్ని ఏమైతే చేయగలమో అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, మా నాయకులు కానివ్వండి, లేకపోతే మా మిత్రపక్షమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, నో నారా లోకేష్ గారు కానీ వాటి మీద కూడా ఉన్నటువంటి ఆధారాలన్నింటినీ కూడా సేకరించి ప్రజల ముందు స్వచ్ఛందంగా పెడతా ఉన్నారు. ప్రజలే నిర్ణయిస్తారు ఈ నిజంగా ఆయన సొంత ఆస్తులా, లేకపోతే ఆ గవర్నమెంట్కి సంబంధించిన ఆస్తులు దోసుకున్నామా, లేకపోతే పేద ప్రజలు ఆస్తులు దోసుకున్నామా అని ప్రజలే త్వరలో నిర్ణయిస్తారు. నిర్ణయించిన రోజు మీకు కట్టుకోవడానికి గుడ్డలు కూడా ఒంటి మీద ఉండవనేటువంటి విషయాన్ని తెలుసుకోండి.
అదేవిధంగా ఎర్రచందనం వ్యవహారంలో కింగ్ పిన్లా ఉన్నారు వాళ్ళందరూ వదిలేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు గట్టిగా చెప్పారు. దాంతోపాటుగా ఎలా వచ్చింది ఎర్రచందనం అనే దాని మీద కూడా ఆయన మాట్లాడితే దాన్ని కూడా కరుణాకర్ రెడ్డి గారు వక్రించి మాట్లాడతాన్ని, ఆయనకేం తెలియదు, నాకు తెలిసినంత కూడా ఆయనకి తెలియదు అని మాట్లాడే విధానాన్ని ఎలా చూస్తారు?
నీకు అన్నీ తెలుసు కాబట్టే కరుణాకర్ రెడ్డి నిన్ను పక్కన కూర్చోబెట్టారు. ఏంటి నీకు తెలిసిందల్లా తెలుగు ప్రాసని కొంచెం వ్యంగ్యంగా ఎట్లా మాట్లాడగలం అనేటువంటి విషయంతో మాట్లాడుతూ ఉన్నావు. కానీ తెలుగు యొక్క గొప్పతనాన్ని, ఆ యొక్క ప్రాసని మనం జనాలకి మంచి జరిగే విధంగా వాడాలనేటువంటి ఉద్దేశం నీకు ఉంటే పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేసిన దానికి నీకు తెలుసుద్ది. ఎర్ర చందనం అనేది మీ ఐదు సంవత్సరాల్లో ఏ రకంగా రాష్ట్ర నలుమూలల దేశాల్లో ఎట్లా వెర్రవీగిపోయారు, ఏ రకంగా ఆ ఎర్రచందనం అమ్మేవాళ్ళు కానివ్వండి, ఆ స్మగ్లర్లు కానివ్వండి, ఎంత బరితెగించారు, ఎంతమంది అధికారులను పొట్టన పెట్టుకున్నారు, ఎంత ఈ రాష్ట్ర ఖజానాకి రావాల్సిన సొమ్ముని, ఈ దేశ ప్రజలకు చెందాల్సినటువంటి డబ్బుని ఏ రకంగా మీరు ఇతర దేశాలకు తరలించారు వివిధ రూపాల్లో. ఒక ఎర్రచందనం ఏంటి, బియ్యం ఏంటి, మద్యం ఏంటి, మీరు చెయ్యని వ్యాపారం ఏంటి, ఇంకా తొందరలో మీరు అమ్మాయిలను ఎక్కడెక్కడికి పంపించారో కూడా వచ్చేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉందంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో మీరు చేశారు అంటే ఈ రాష్ట్ర ప్రజలు మీకు శాంతిగా, ప్రశాంతంగా, చక్కగా అందరూ ఉండే విధంగా పరిపాలించమని ఎవరికి ఇవ్వనంత మ్యాండేట్ నీకు ఇస్తే నువ్వు చేసినటువంటి పరిస్థితి ఏంటి? ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేశావు. ఫేస్బుక్లో మాట్లాడితే వాళ్ళని అరెస్ట్ చేయించావు, ఏ స్టేషన్లో ఉన్నారో తెలియకుండా చేశావు, వాళ్ళ యొక్క వయసుతో సంబంధం లేకుండా వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టావు. కానీ నీ భార్యను ఒక్క మాట అంటే మా తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా చూడకుండా తీసుకెళ్లి జైల్లో వేసినటువంటి గొప్ప సంస్కృతి ఉన్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇంకొకసారి మా నాయకుల గురించి కానీ, మా కూటమి దాని గురించి కానీ మాట్లాడితే ఈ రాష్ట్రంలోనే నీకు లేకుండా, మా నాయకుడితో సంబంధం లేకుండా మేమంతా కూడా సంఘటితమై మీ మీద పోరాటం చేసి మిమ్మల్ని తరిమేసే రోజు దగ్గరలో ఉందని మాత్రం తెలియజేస్తాను.
ఆ ధైర్యం ఉందంటారా?
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్త కేవలం విలువలకి కట్టుబడి ఉన్నాడు మాత్రం కాబట్టే ఈ మాత్రం మీరు మాట్లాడగలుగుతా ఉన్నారు. మేము ఒక్కసారి విలువలు వద్దు అనుకొని మా చంద్రబాబు నాయుడు గారు చెప్పినా కూడా మేము వినకూడదు అనే ఒక సంకల్పం కనుక మా కార్యకర్తల్లో వచ్చిన రోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కదా కాదు కదా ఎవరు చెప్పినా కూడా వినేటువంటి పరిస్థితి ఉండదు. ఆ పరిస్థితులు నువ్వు తెచ్చుకున్న రోజు కనీసం నీకు మనుగడ కూడా ఉండదు అనేటువంటి విషయాన్ని మాత్రం తెలియజేస్తాను.